Hi, hello, నమస్తే, welcome back to my channel. నేను మీ syamu telugu vlogs. ఈరోజు మీకు మంచి వీడియో ఒకటి చూపిస్తాను. అదేంటంటే నాకు రోజ్ మిల్క్ తాగాలనే ఇంట్రెస్ట్ కలిగింది. అది తాగుదాం, రాజమండ్రి వెళ్దాం ఒకసారి, వెళ్ళినట్టు ఉంటుందని అంటే మా హస్బెండ్ అన్నారు, నీకు రోజ్ మిల్క్ కావాలి కదా పదా అని చెప్పి
తీసుకెళ్తా అన్నారు కదా, అయితే శేషాద్రికి వెళ్ళిపోదామా పొద్దున్నే 5 గంటల బండికి అంటున్నాను నేను. వెళ్ళి అయితే ఒక రోజు ఉండాల్సి వస్తుందేమో రాజమండ్రి వెళ్తే, అయితే లగేజ్ సర్దేస్తాను అన్నానండి నేను. ఏంటి 5 గంటల బండి ఎందుకు, లగేజ్ ఎందుకు, నీకు ఎందుకు మన ఊర్లోనే ఇప్పిస్తా పదా అని చెప్పి తీసుకెళ్ళాడు. మన ఊర్లో రోజ్ మిల్కా, రాజమండ్రి దాకా కూడా వెళ్ళే పని లేదా, ఇదేంటబ్బా అని చెప్పి ఆయనతో పాటు బయలుదేరి నేను వెళ్ళాను. అయితే ఈ రోజ్ మిల్క్, రాజమండ్రి వారి రోజ్ మిల్క్ మన కైకలూరులోనే ఉందండి. అది ఎక్కడంటే మీకు తెలియాలంటే ఈ వీడియో మొత్తం కూడా అడ్రస్ కావాలంటే వీడియో మొత్తం కూడా స్కిప్ చేయకుండా చూడండి. వీళ్ళ దగ్గర మనకి రాజమండ్రిలో ఎలా రోజ్ మిల్క్ ఫ్లేవర్స్ ఉంటాయో సేమ్ అవే ఉన్నాయండి, ఎక్కడా కాదు. వీళ్ళ బ్రాంచ్ కూడా రాజమండ్రే. ఈ రోజ్ మిల్క్ అనేది ఇందులో సేమియా కోవా rose milk, plain rose milk, తర్వాత ఇంకా చాలా చాలా వెరైటీస్ ఉన్నాయి. మీరు కూడా విజిట్ చేసి ఎలా ఉందో ట్రై చేసి తాగి నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. రాజమండ్రి వరకు కూడా మీరు వెళ్ళక్కర్లేదు, మన కైకలూరులోనే హ్యాపీగా మీ ఫ్యామిలీని అంతా తీసుకుని వెళ్ళి ఎంజాయ్ చేయండి. ఇది ఎక్కడంటే మన శ్యామలమ్మ వారి గుడి టెంపుల్ ముందరే ఉంటుందండి. పక్కన స్టీల్ సామానం కొట్టు ఉంటుంది, దాని పక్కనే రోజ్ మిల్క్ అని బోర్డు రాసి ఉంటుంది. కైకలూరు చుట్టుపక్కల ప్రతి ఒక్కరికి కూడా ఆ సరౌండ్ అంతా తెలిసిందే. ఎవరికైనా రోజ్ మిల్క్ తాగాలంటే వెంటనే వెళ్ళిపోండి. చాలా టేస్టీగా ఉంది, రీజనబుల్ రేట్లు ఉన్నాయి. మీకు మెనూ కార్డ్ కూడా ఇక్కడ నేను వీడియోలో కనిపిస్తూ ఉంటుంది, చూస్తూ ఉండండి, ఓకేనా? ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే కనుక కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి. నేను టేస్ట్ చేసిన ఫ్లేవర్ అయితే కోవా విత్ సేమియా రోజ్ మిల్క్ అనమాట. చాలా చాలా బాగుంది. మీరు ఫ్యామిలీతో వెళ్ళి హ్యాపీగా కూర్చొని చక్కగా ఫ్యామిలీ అంతా కూడా ఎంజాయ్ చేయొచ్చండి. మనం కూర్చోవడానికి కూడా ప్లేస్ అనేది ఉంది. వాళ్ళు మనకి డ్రింక్ షాప్స్లో ఎలా ఉంటుందో అలాగే కూర్చొని తాగడానికి చాలా ఫెసిలిటీస్ బాగున్నాయి. I hope ఈ వీడియో కనుక నచ్చినట్టయితే యాజ్ యూజువల్గా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.